నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణే పోలీసుల ప్రధాన ధ్యేయం. యోగేష్ గౌతమ్. అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్పై పెట్రోలింగ్ నిర్వహించిన డీసీపీ యోగేష్ గౌతమ్, అత్తాపూర్ సిఐ నాగేశ్వరరావు. ఆకస్మికంగా రౌడీ షీటర్ల ఇళ్లను తనిఖీ చేసిన డీసీపీ, సిఐలు. రాజేంద్రనగర్: నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణ పోలీసుల ప్రధాన ధ్యేయమని రాజేంద్రనగర్ జోన్ డీసీపీ యోగేష్ గౌతమ్ అన్నారు. శనివారం రాత్రి అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పలు ప్రాంతాల్లో ఇన్స్పెక్టర్ నాగేశ్వరరావుతో కలిసి బైక్పై పెట్రోలింగ్ నిర్వహించారు. అదేవిధంగా రౌడీ షీటర్ల ఇళ్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అదేవిధంగా రౌడీ షీటర్ల దినచర్యను అడిగి తెలుసుకున్నారు. నేరాలకు స్వస్తి పలికి క్రమశిక్షణతో మెలగాలన్నారు. నేరాలను నిరోధించడంతో పాటు శాంతి భద్రత కాపాడాలని పోలీసుల కృతనిశ్చయంతో పనిచేయాలన్నారు. నేరాల నియంత్రణలో ప్రజలు కూడా భాగస్వాములై పోలీసులకు సహకరించాలని తెలిపారు. ఎక్కడైనా అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తులు, వాహనాలు కనిపిస్తే వెంటనే 100 నెంబర్కు లేదా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని ప్రజలకు సూచించారు. పోలీసుల కృషి వల్లనే చాలా వరకు నేరాలు తగ్గాయన్నారు.